ధన సంపద, శ్రేయస్సు, ఐశ్వర్యం ఇవన్నీ ప్రసాదించే తల్లి MahalakshmiDevi ఆలయం గురించి విన్నారా? మహారాష్ట్రలోని కొల్హాపూర్ నగరంలో ఉన్న ఈ దేవాలయం భారతదేశంలోని అత్యంత పవిత్రమైన శక్తిపీఠాలలో ఒకటి. ఇది 7వ శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం సతీదేవి శరీరం ముక్కలై భూమిపై పడినప్పుడు ఆమె ముఖభాగం అంటే ఫేస్ ఈ కొల్హాపూర్ ప్రాంతంలో పడిందని చెబుతారు. దాంతో ఇక్కడ అమ్మవారు మహాలక్ష్మీదేవి రూపంలో ప్రత్యక్షమయ్యారు. భక్తులు ఆమెను అంబా భవానీ లేదా Kolhapur Mahalakshmi అని పిలుస్తారు. ఈ ఆలయం దేవతకు శక్తి, సంపద, మాతృత్వం అనే మూడు దివ్య తత్వాలను కలిపిన చిహ్నం. Kolhapur Mahalakshmi ఆలయం 7వ శతాబ్దంలో నిర్మించబడిందని చరిత్ర చెబుతుంది. ఇక్కడి ప్రధాన దేవత విగ్రహం స్వచ్ఛమైన మణిశిల అంటే బ్లాక్ స్టోన్తో తయారైంది. అమ్మవారి తలపై 5 తలల శేషనాగం గొడుగులా నిలిచి ఉంటుంది. మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రతి సంవత్సరం 3 రోజుల పాటు సూర్యుడు నేరుగా అమ్మవారి పాదాలపై కాంతిని ప్రసరింపజేస్తారు. అది ఒక ఆధ్యాత్మిక దృశ్యం. భక్తులు ఆ క్షణాన్ని దర్శించేందుకు లక్షల సంఖ్యలో చేరతారు. మహాలక్ష్మీదేవిని దర్శించడం వల్ల అడ్డంకులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని, భక్తుడి జీవితంలో ధనం, సౌభాగ్యం మరియు శాంతి కలుగుతాయని విశ్వాసం. భారతదేశంలోని 8 మహాలక్ష్మి ఆలయాలలో కొల్హాపూర్ స్థానం అత్యంత ప్రాముఖ్యమైనది. ఇక్కడ భక్తులు మహాలక్ష్మి చరిత్ర పారాయణం చేస్తూ అమ్మవారి కరుణను పొందుతారని నమ్మకం ఉంది. Kolhapur Mahalakshmidevi ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు, సంపద, శక్తి మరియు దైవభక్తి కలయికకు ఒక అద్భుతమైన నిదర్శనం. జీవితంలో సాఫల్యం కోరే ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించాలి.